PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద వైద్య నిలయం, దిల్సుఖ్నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. సో ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక ద్వారా ఎన్నో రకాల వ్యాధులకి నివారణోపాయాలు, చికిత్సా విధానాలు, రాగల కారణాలను తెలుసుకుంటూనే ఉన్నాం. ఇలా మనం ఎంత జాగ్రత్తలు ఉన్నప్పటికీ ఇంకా కూడా మనకు తెలియకుండా రకరకాల జబ్బులు వస్తున్నాయి. అజాగ్రత్త వల్ల అవ్వచ్చు, సమయానికి మనం స్పందించకపోవడం అవ్వచ్చు. ఏదైతేనేమి ఇలాంటి రకరకాల కారణాల వల్ల మనకు తెలియకుండానే జబ్బుల బారిన, వ్యాధుల బారిన పడుతున్నాం. మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో అందరం చాలామంది అజీర్తి వ్యాధితో బాధపడుతున్నారు. అజీర్తి బాధ అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం సరిగా జీర్ణం అవ్వడం లేదు అని అర్థం. అజీర్ణ వ్యాధి అంటాం. మరి ఈ అజీర్తి వ్యాధి రావడానికి కారణాలు ఏందో ముందుగా పరిశీలిద్దాం. ఏంటంటే వేళకి మనం నిద్రించకపోవడం, సరైన వేళలో సమతుల ఆహారం భుజించకపోవడం, ఈ రెండు కారణాలే. సమయానుకూలంగా భోజనం చేయాలి. అలా అని మితిమీరిన ఆహారం భుజించడం శ్రేయస్కరం కాదు. అలాగే తక్కువ ఆహారం తీసుకోవడము శ్రేయస్కరం కాదు. కాబట్టి మన శరీర పోషణ కోసం, మన శరీర సామర్థ్యం కోసం మనం పనిచేయగలిగిన వీలున్నంత ఆహారాన్ని మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనిషి మనిషికి ఆహారం తీసుకోవడంలో తేడాలు ఉంటాయి. ఎందుకంటే వారి వయసు ప్రభావం అవ్వచ్చు, లేదా వాళ్ళ శారీరక స్థితి అవ్వచ్చు, అలాగే వాళ్ళ రోగ నిరోధక శక్తి పైన ఆధారపడి ఉంటుంది. అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి పని ప్రభావం వల్ల కూడా ఆహారం తీసుకోవడంలో తేడాలు ఉంటాయి. ఎవరికి ఎంత అవసరమైతే ఆహారం ఉంటుందో అంత ఆహారం తప్పకుండా తీసుకోవాలి. సరే, ఏ మనిషి అయినా కూడా రోజుకి 3 పూటలు తప్పకుండా ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకునే ప్రతిసారి మధ్యలో 4 గంటలు, 3 నుంచి 4 గంటల విరామ సమయం ఉండాలి. అలా తీసుకున్నట్లయితే మనం భుజించినటువంటి ఆహారం పూర్తిగా జీర్ణం అవడానికి అవకాశం ఉంటుంది. భోజనంతో పాటు సరిపోయేంత మంచినీటిని సేవించాల్సిన అవసరం ఉంటుంది. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనం చేసిన తర్వాత నీటిని సేవించాలి. ఉదయం ఉపాహారం టిఫిన్ చేశాక ఒక అరగంట వరకు నీటిని తాగకూడదు. టిఫిన్ చేస్తున్నప్పుడు నీటిని తాగకూడదు. లేవగానే 1-2 గ్లాసుల వరకు నీళ్లు తాగొచ్చు. టిఫిన్ చేసినాక అరగంట తర్వాత నీటిని సేవించాల్సిన అవసరం ఉంటుంది. అప్పటి నుండి భోజన విరామ సమయం అంటే లంచ్ అవర్ వరకు 12 నుంచి 2 గంటల వరకు, 3 గంటల వరకు మధ్యాహ్నం భోజనం చేసే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మధ్య మధ్య అరగంట గంటకి గ్లాస్ చొప్పున నీటిని తాగండి. మరి భోజనం చేస్తున్న సమయంలో నీటిని తాగకూడదు. భోజనం పూర్తిగా ముగించినాక గంట నుండి నీటిని సేవించండి. అలా సాయంత్రం 4-5 గంటల వరకు నీటిని సేవిస్తూ వెళ్ళండి గంట గంటకి. ఆ తర్వాత సాయంత్రం వీలైనట్లయితే మజ్జిగ లేదా ఏదైనా స్నాక్స్, టీ తీసుకోండి. మళ్ళీ అప్పటి నుండి రాత్రి 8 నుంచి 9:30 లోపు రాత్రి భోజనం ముగించాలి. రాత్రి భోజనం అయ్యాక గంట తర్వాత నీటిని సేవించండి. ఆ మధ్యకాలంలో ఏవైనా మందులు సేవిస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే నీటితో పాటు మందులను సేవించవచ్చు. ఇంకా ఆ తర్వాత రాత్రి భోజనం అయిన పిదప ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు మామూలుగా తప్పనిసరిగా నడవాల్సిన అవసరం ఉంటుంది. అలా నడవడం వల్ల మనం తీసుకున్న ఆహారం పూర్తిగా జీర్ణాశయంలోకి చేరే అవకాశం ఉంది. అలా లేనిచో మనం తీసుకున్న ఆహారం గొంతులోనే ఉండిపోయే ప్రమాదం ఉంది. దానివల్ల మనం తీసుకున్న ఆహారం గొంతులోకి రావడం, నీరు రావడం, పుల్లటి త్రేనుపులు రావడం సంభవిస్తాయి. అలా గొంతులో పూత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత కానీ, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కానీ ఒక 10 నిమిషాలు తప్పకుండా నడవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత నిద్రకు ఉపక్రమించండి. తప్పనిసరిగా ప్రతి మనిషి ఈ విధంగా భోజనం చేస్తూ రాత్రి 9:30 10కి తప్పనిసరిగా 10 గంటలకు నిద్రించాల్సిన అవసరం ఉంటుంది. అలా నిద్రించినట్లయితే ఈ అజీర్ణ వ్యాధి రాకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. మళ్ళీ ఉదయం 6 గంటల లోపు నిద్రలేవండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉంటే అజీర్ణ వ్యాధి రాదు. ఇంకా రావడానికి కారణాలు అని లెక్కేస్తే మితిమీరిన కారం, ఉప్పు ఎక్కువగా భుజించడం, మసాలా దినుసులు ఎక్కువగా తీసుకోవడం, అలాగే బయట డీప్ ఫ్రైస్ లేదా నూడిల్స్ ఇలాంటివి, కేక్స్, పిజ్జాస్, బర్గర్స్ ఇలాంటివి భుజించడం వల్ల అజీర్తి వచ్చే అవకాశం ఉంది. మనం భోజనం చేసే ముందు కానీ, రాత్రి అయినా మధ్యాహ్నం అయినా ఎప్పుడైనా భోజనానికి ముందుగా ఆకలేస్తుందని ఏదో ఒకటి తినడం వల్ల భోజన సమయంలో భోజనం సరిగ్గా చేయలేకపోతాం. దానివల్ల అజీర్తి వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భోజనానికి గంట ముందు నుంచి ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు. అలా తిన్నట్లయితే భోజనం సమయంలో మనకు సరిపడేంత భోజనాన్ని చేయలేకపోతాము. మరి భోజనం ముగించాక గంట, గంటన్నర తర్వాత మళ్ళీ ఆకలి వేయడం, దానివల్ల ఏదో ఒకటి మనం తినడం జరుగుతుంది. దాంతో అసంబద్ధమైనటువంటి ఆహారం తీసుకుంటాం కనుక అజీర్తి జబ్బు కలుగుతుంది. అలా రోజులో 3 సార్లు భోజనం చేయడం, విరామ సమయం కేటాయిస్తూ సమయానుకూలంగా భోజించినట్లయితే ఈ అజీర్తి వ్యాధి కలగకుండా ఉంటుంది. ఇవి రావడానికి కారణాలు అంటే ఇందాక చెప్పుకున్నట్లు అసంబద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. సమయ సమయాలు లేకుండా ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఏదో ఒకటి తినడం చేయకూడదు. కొంతమంది గంట గంటకి ఏదో ఒకటి తింటూనే ఉంటారు. అలా తినడం వల్ల పూర్తిగా అజీర్తి వ్యాధి ప్రబలే అవకాశం ఉంది. దానితో పుల్లని త్రేన్పులు రావడం, కడుపు ఉబ్బరం ఇలాంటివి సంభవిస్తాయి. మలబద్ధకం ఏర్పడుతుంది. మలబద్ధకం ఏర్పడితే కూడా అజీర్ణ వ్యాధి ఎక్కువ అవుతుంది. దానివల్ల ఇతరత్రా సమస్యలు వస్తుంటాయి. కాబట్టి వేళలు పాటిస్తూ సమయానికి భోజనం చేయండి.
విరామ సమయం భోజనానికి భోజనానికి 3 నుంచి 4 గంటల విరామ సమయం తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఇలా చేసినట్లయితే అజీర్తి వ్యాధి మీ దరిదాపుల్లోకి రాదు. భోజనం ముగించిన ప్రతిసారి చివర్లో కాస్త సోంపు అంటే అందరికీ తెలుసు, సోంపు మాత్రం ఒక అర స్పూన్ వరకు తిన్నట్లయితే మనం తీసుకున్నటువంటి ఆహారం తేలిగ్గా జీర్ణమయ్యే అవకాశం ఉంది. అంతేకాని వక్కపళ్ళు అలాంటివి తినకూడదు. ఎందువల్లనంటే వక్కపళ్ళకి వాటికి పూర్తిగా రసాయనాలు కలపబడి ఉంటాయి కాబట్టి దానివల్ల చాలా నష్టం కలుగుతుంది జీర్ణాశయానికి. కాబట్టి ఎలాంటి వక్కపళ్ళు సేవించకూడదు. ఖాళీ సోంపు మాత్రం తినవచ్చు. తినడం వల్ల చాలా ప్రయోజనం కూడా ఉంది. అంతేకాక సాయంత్రం వేళల్లో లైమ్ జ్యూస్, నిమ్మరసం తాగడం వల్ల కూడా మనం తీసుకున్న ఆహారం తప్పకుండా జీర్ణమవుతుంది. ఇంకా రాత్రి వేళల్లో భోజనం తీసుకున్నప్పుడు కాస్త కడుపు ఖాళీగా ఉంచాలి. ఉదయమైనా మధ్యాహ్నమైనా రాత్రి అయినా కాస్త ఖాళీగా ఉండడం ఎంతైనా మంచిది. చాలామంది ఉదయము మధ్యాహ్నం లైట్గా తిని రాత్రిపూట హెవీ భోజనం, చాలా ఎక్కువగా భోజనం చేస్తుంటారు. అది ఎంతమాత్రం శ్రేయస్కరం కాదు. రాత్రి పడుకుంటాము, ఏ పని ఉండదు అని అనుకుంటారు. కానీ రాత్రి వేళల్లో పడుకుంటాం, ఎక్కడికి కదలం కనుక మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాదు. అందువల్ల మరుసటి రోజు ఆకలి వేయదు. అలాగే రాత్రి ఎక్కువ భోజనం చేస్తుంటాం. దానివల్ల ఊబకాయం ఎక్కువగా సంభవించే ప్రమాదం ఉంది. బరువు లావు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ సమయంలో భోజించినా కొంచెం తక్కువ ఖాళీ ఉంచాలి. మరి కాస్త ఆగితే తినేయడానికి ప్లేస్ ఉండాలి. తినకూడదు కానీ తినే అవకాశం ఉండాలి. ఆ మాత్రం గ్యాప్ ఇస్తే ఏంటంటే మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. లోపల ఫ్రీ మూమెంట్స్ వాటంతటదే ఆహారం జీర్ణాశయంలో బాగా కలియ తిరిగి పూర్తిగా జీర్ణం చెంది మన శరీరానికి అవసరం ఉన్నటువంటి పోషకాలను అందిస్తుంది. అలా కాక పూర్తిగా తిన్నట్లయితే తీసుకున్న ఆహారం గొంతులోకి రావడం, పుల్లటి త్రేన్పులు రావడం ఇలాంటివి సంభవిస్తాయి. అజీర్తి వ్యాధి ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. అసలే తినకపోవడం వల్ల కూడా గ్యాస్ట్రైటిస్ ఎక్కువగా అపానవాయువులు రావడం, శరీరంలో ఆహారం ఉండదు కనుక నిస్తారణగా అయిపోవడం, దానివల్ల కూడా జీర్ణరసాలు ఎక్కువగా ఉద్భవిస్తాయి. వాటికి ఎలాంటి పని ఉండదు కనుక, మనం ఏ ఆహారం తీసుకోం కనుక వాటికి ఎలాంటి పని ఉండదు కనుక అవి ఊరికే జీర్ణాశయం గోడల్ని కొరికేస్తుంటాయి. దానివల్ల కడుపులో మంటలు రావడం, అజీర్తి వ్యాధి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా భోజనం చేయాలి. మన శరీరానికి సరిపడే అంత మాత్రమే చేయాలి. అలా అని ఎక్కువగా భోజనం చేయకూడదు, మరీ తగ్గించకూడదు. చెప్పిన విధంగా ఎవరి బాధ్యతను వారు గుర్తెరిగి ఎవరి శరీరానికి ఎంత సరిపడుతుంది అంత మాత్రమే భోజనాన్ని తీసుకోండి. ఈ వేసవి కాలంలో మరీ ముఖ్యంగా ఈ వాటర్ మిలన్ కానీ, కర్బూజాలు కానీ, తర్వాత మామిడి పళ్ళు ఇవన్నీ తీసుకోవచ్చు. మామిడి పళ్ళు తీసుకున్నప్పటికీ కూడా శరీరంలో వేడి ఉద్భవించదు. చాలామందికి అపోహ ఏంటంటే మామిడికాయలు, మామిడి పళ్ళు తినడం వల్ల శరీరంలో వేడి చేస్తుంది అని అందరూ అనుకుంటారు. అది అపోహ మాత్రమే. ఎలాగైతే మ్యాథ్స్లో ప్లస్ ప్లస్ మైనస్ లాగా ఇక్కడ కూడా వేడి వేడి కలిసి చలువ శరీరానికి చేస్తుంది. కాబట్టి మామిడి పళ్ళు, మామిడికాయలు నిరభ్యంతరంగా తినవచ్చు. ఈ సీజన్లో లభించిన పళ్ళు అన్నీ తినండి. ఎప్పుడైనా కూడా ఏ సీజన్లో లభించే పళ్ళు ఆ సీజన్లో సరిపడే అంత తినండి. కనీసం ఆల్టర్నేట్ డే, ఆల్టర్నేట్ డే పళ్ళు తీసుకోండి. దానివల్ల మన శరీర పోషణ చాలా జాగ్రత్తగా మంచిగా ఉంటుంది. దాంతో శారీరక పుష్టి, కండ పుష్టి బాగా జరుగుతుంది. దాంతో మనం పళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల, పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవడం వల్ల పీచు పదార్థాలు శరీరంలో ఎక్కువగా ఉండి మనం తీసుకున్నటువంటి ఆహారం త్వరగా జీర్ణమయ్యే అవకాశం ఉంది. భోజనం చేసిన వెంటనే భోజనాంతరం అరటి పండు కానీ, మామిడి పండు కానీ ఏదో కొన్ని పళ్ళు తినండి. చాలా త్వరగా మనం తీసుకున్న ఆహారం జీర్ణమవుతుంది. అలా ఇలాంటి చిన్న చిన్న పద్ధతులు, చిట్కాలు పాటించినట్లయితే మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమయ్యే అవకాశం ఉంది. అజీర్తి వ్యాధి సంభవించదు. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంత చేసినప్పటికీ అజీర్తి వ్యాధి సంభవిస్తుంది. మరి ఎలా చేస్తే అజీర్తి వ్యాధి తగ్గుతుంది? మరి దానికి ఏమైనా గృహ వైద్య విధానం ఉందా పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ అజీర్తి వ్యాధి సంభవించినప్పుడు తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారం, ఆహారంలో రసం కానీ సాంబార్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మనం తీసుకునే ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. ఎప్పుడైతే జీర్ణం కాక అజీర్ణం చెందడం అంటే మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవ్వదు. మరి లక్షణాలు ఏంటి అనుకున్నట్లయితే పుల్లటి త్రేన్పులు రావడం, దాంతోపాటుగా తీసుకున్న ఆహారం కానీ నీళ్లు గొంతులోకి రావడం సంభవిస్తుంది. ఇవి ముఖ్యమైన లక్షణాలు. అలా వచ్చినప్పుడు పొట్ట బరువుగా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అజీర్ణ వ్యాధి ఉంది అని మనం అనుకునే అవకాశం ఉంది. అలా సందేహించి వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. మరి ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు మరి ఇంటి వద్ద ఏమైనా సలక్షమైన వైద్య పద్ధతి ఉందా అనేది చూద్దాం. ఇలాంటప్పుడు మనం మామూలుగా ఇలా జరిగినప్పుడు అజీర్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చారు అన్నం అంటారు. చారు అన్నము 2 పూటలు అలా 2-3 పూటలు తిన్నట్లయితే అజీర్తి వ్యాధి తగ్గే అవకాశం ఉంది. అంతేకాక వాము అందరికీ తెలుసు. వాము ఒక అర స్పూన్ వాము నీటిలో నానబెట్టేసి దాని తాలూకు నీటిని ఒక అరగంట తర్వాత వడగట్టి తీసుకున్నట్లయితే కడుపులో ఉన్నటువంటి అజీర్తి తాలూకు ప్రభావాలు తగ్గిపోయే అవకాశం ఉంది. అప్పటికీ ఒకవేళ ఈ అజీర్తి వ్యాధి తగ్గకున్నా లేదా మీరు ఈ చికిత్స తీసుకోలేకపోయినా తప్పనిసరిగా అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదిస్తే మీకు సరిపడేటటువంటి మంచి వైద్య చికిత్సా విధానాలను అందించే అవకాశం ఉంది. ఆయుర్వేద వైద్య విధానంలో పూర్తి స్థాయి వైద్య చికిత్సలు ఈ అజీర్ణ వ్యాధికి ఉన్నాయి. ఏమాత్రం అలక్ష్యం చేయకుండా త్వరపడి ఈ వ్యాధి బారి నుండి బయటపడండి. అశ్రద్ధ అలక్ష్యం చేసినట్లయితే ఈ అజీర్ణ వ్యాధి రూపాంతరం చెంది అల్సర్గా మారొచ్చు, లేదా వ్రణాలుగా మారి భవిష్యత్తులో క్యాన్సర్గా రూపాంతరం చెందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడైతే అజీర్ణ వ్యాధి ఉందో దాన్ని తేలిగ్గా తీసుకోకుండా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకి తప్పనిసరిగా పూర్తి స్థాయి వైద్య చికిత్స తీసుకొని మీ సమస్యల బారి నుండి బయటపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కిడ్నీ స్టోన్స్ వగైరా అని అనుకుంటాం. అలా కాక చాలా రకాల జబ్బులు ఉన్నాయి. అందులో కిడ్నీలు వాపు రావడం లేదా మూత్రం సరిగా విసర్జించలేకపోవడం ఇత్యాది కారణాలు ఉంటాయి.